Friends, welcome back to my channel Ani's world. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే ట్యూస్డే వ్లాగ్ అండి. ఈరోజు నేను మునగాకుతో తాలింపు అలాగే కందిబ్యాళ్ళు ఉడికించి రసం అయితే చేస్తున్నాను. మీకు కూడా చూపిస్తానండి రెసిపీ ఎలా చేయాలో ఒకసారి చూపిస్తాను, చేసేద్దాం పదండి. ఇక్కడ మునగాకైతే ఇడిపించేసుకున్నానండి. ఇడిపించేసుకొని ఇలా ఉడకబెట్టుకుంటున్నాను. పువ్వులు కూడా వేసానండి మునగాకులో నేను. అలాగే కందిపప్పు ఉడకపెట్టేసుకున్నాను. ఇలా కందిపప్పు రసంతో ఇప్పుడు కందిపప్పు ఉడికించుకున్నాం కదా, ఆ నీళ్ళతో అయితే రసం చేస్తున్నాను. వాటి కోసం అయితే ఇలా ఎండుమిర్చి, మిరియాలు, జీలకర్ర, కొన్ని బియ్యం, అలాగే తెల్లగడ్డ, ఎర్రగడ్డ, టమోటా కట్ చేసి పెట్టుకున్నాను. చింతపండు కూడా నానపెట్టేసుకున్నానండి. కరివేపాకు కోసం వెయిట్ చేస్తున్నా. మా ఆయన కరివేపాకు తీసుకురావడానికి వెళ్ళాడు. ఎక్కడ దొరకట్లేదండి కరివేపాకు అయితే. చూడాలి మా ఆయన తెస్తాడో తేడో. మళ్ళీ ఎంతసేపు అయిందో వెళ్ళి మా ఆయన ఇంకా అయితే రాలేదు. మా ఆయనకి ఎవరైనా రోడ్లో దొరికితే మాట్లాడుతూనే ఉంటాడండి, త్వరగా రానే రాడు. అంత లెక్క చూశాడండి అంగడిలో అంతా, కరివేపాకు అయితే దొరకలేదు. ఇంకా మా అమ్మకి ఫోన్ చేస్తే ఇంట్లో కొంచెం ఉంది పంపిస్తాను రా అని చెప్పింది. అందుకే మా ఆయన్ని పంపించాను. చూద్దాం మా ఆయన తెస్తాడో తీసుకురాడో. యా పోతే ఆడిపోతావు. ఇంతకు తెచ్చినావా లేదా? ఏం తెచ్చినావు?
వడలు వలలు.
వడలు తెచ్చినావా? నా కోసం వడలు తెచ్చినావా?
ఎవరు మీదరియా?
ఎంతసేపు ఈ పాటికి అయిపోయేది. చిన్ను చిన్ను నా కోసం వడలు తెచ్చినావా చిన్ను?
తిరగండి తిరగవు.
నువ్వు తినే తెచ్చుకున్నావా?
ఇప్పుడే.
ఫస్ట్ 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 పెళ్ళాం పెళ్ళానికి ఇచ్చి మనం తినాలి.
ఎన్ని తిన్నా కానీ మిరపకాయ బజ్జీలు తింటేనే కదా నా ఫేవరెట్ మిరపకాయ బజ్జీ. తీసుకొని పోగరే.
ఏం పని చేస్తున్నావు అసలు?
నేనా వంట చేస్తానా ప్రస్తుతానికి?
వంట కాదా? ఇప్పుడు కాదు పని.
పని ఏం పనిలే, ఇంట్లోనే తినేది పనుకునేది.
ఏమి అవునా? అత్త బాగుందా?
బాగుంది.
అంగడేనా అదేనా?
అదే అంగడి.
సుబ్బమ్మ ఎట్లుంది? సుబ్బమ్మ కొత్తూరు అమ్మ, కొత్త కొత్తూరు అమ్మ.
బాగున్నాడు శ్రీకాంత్, అప్పుడే వచ్చిండే కొడుకుని ఎత్తుకొని.
చెప్పొచ్చు కదా ఆయనకి.
నాకేం తెలుసు నువ్వు పోయింటావని. నాకు బాగా డబుల్ నుంచి బస్సు బస్సు
చేస్తే
నువ్వే
నీకు ఫోన్ చేస్తే పోయిన పోయింట్రంట.
ఎవరు పోయింటే ఎవరు చెప్పా?
ఏం చేస్తున్నావు నువ్వు?
పట్టేసింది.
అదొక్క చిన్న పనికేనా? త్వరగా. నీకు ఇష్టమైన మునగాకు తాలింపు రసం. చిన్ను ఇష్టం లేదా చిన్ను నీకు అది?
అంతా నేనే చేస్తా కలిసి.
అంత నువ్వు తినేస్తావా? అంతేం లేదు, అంత కుక్కర్కి ఉడకబెడితే ఎంత కొంచెం అయింది చూడు కదా. చూపి చిన్ను, అదే ఆకు చూపి. అయిపోయిందా?
మోసం చేశాను.
పాలకోవా, మునకోవా,
ఏమేమి వేసినావు దాంట్లోకి చిన్ను?
మునకోవా. ఇది ఆకు బ్యాలు, కంది బ్యాలు, తర్వాత వచ్చి కారం పొడి,
ఏం కారం పొడి
శనగ విత్తనాల కారం పొడి. మా రాయలసీమ భాషలో చెప్పాలంటే
అవన్నీ వేసి
మునగ పల్లెము అంటాము. మునగపల్లి చేయడం ఎలా అంటే ఇలానే.
ఇప్పుడు ఇదే కుక్కర్లోనే చేసేస్తా.
ఏంది ఇదే
ఇవన్నీ తిరువాతకైతే కట్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్.
చాలా మంచిది.
ఒకటి కాదు,
ఈ కాపీకి దానికి ఏం తేడా తప్ప?
ఇప్పుడు అన్నానికైతే పెట్టేశాను ఫ్రెండ్స్. ఇక్కడ అయితే మార్నింగ్ చేసిన ఉప్మా పిల్లలకి అదే కట్టించేసాను బాక్స్కి. ఇక్కడైతే ఇది మునగాకు తాలింపుకు తర్వాత అయితే వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోకి ఇది వేసేసుకొని ఫ్రై చేసుకునేది అంతే. ఇది అయితే ఇప్పుడు మా ఆయనకైతే లంచ్ రెడీ అయిపోయిందండి. మా ఆయనకి ఇచ్చేస్తాను. చిన్ను, నీ lunch ready.
Thank you, thank you, thank you.
Taste చూసి చెప్పు ఎలా ఉందో. అక్కడే కూర్చోవచ్చు కదా, ఓవర్ యాక్షన్ చేయొద్దు.
Super super mutton చారు తిన్నట్లు ఉంది.
అది మటన్ కానీ నేను చేసింది రసం అంతే,
మటన్ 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 కన్నా ఎక్కువ.
మునగాకు రసం అది కలుపుకొని తినాలా. బాగుందా? తిను తిను.
నీకు పెడతా.
బాగుండేదేమో, నీ చేతితో పెట్టింటే ఇంకా సూపర్గా ఉంది. బా నిజంగా చాలా బాగుంది. నేను కూడా పెట్టేసుకొని తినేస్తాను.
మేమైతే కాసేపు పడుకొని లేసామండి. ఇప్పుడే మా జోషి పాప కూడా వచ్చింది. చూడండి ఎట్లుందో, పక్క అయిపోయింది. వాడు చూడండి ఎప్పుడు ట్యూషన్ పోను ట్యూషన్ పోను అని ఏడుస్తూనే ఉంటాడు. మా జోషి పాప చూడు ఎంత హ్యాపీగా జోష్ఫుల్గా ఉంటుంది. అందుకే మా పాపకు జోషి అని పెట్టాం. Catch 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 catch. దా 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 జోషి జోషి పాప జోషి పాప వచ్చేసింది. దా.
కనపడదు.
చిన్ని ఏం నేర్చుకున్నావు స్కూల్లో? చూడు ఏం నేర్చుకున్నావమ్మా? అరే రే ఏం కాదు తిన్నాను. ఏం నేర్చుకున్నావు స్కూల్లో? నీట్గా చెప్పు.
English English Hindi Telugu.
ఏమేం నేర్చుకున్నావు అంటే అన్నీ నేర్చుకున్నావా? ఎగ్జామ్స్ అయిపోయినాయా? బాగా రాసినావా? మార్క్స్ చెప్పినారా స్కూల్లో? ఎన్ని మార్క్స్?
బస్ స్టాప్లో ఫిఫ్టీకి ఫిఫ్టీ మార్క్స్.
వా, వెరీ గుడ్ జోసీనా. లవ్ you బంగారు, లవ్ you బంగారు.
అన్నీ చెప్.